తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మేమైతే కంపల్సరీగా మా కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, ఒకటే కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోతున్నాయి పదవులు, మా కార్యకర్తలకు అన్యాయం జరుగుతున్న దాని మీద మాత్రం కూర్చో ఆ మాట్లాడుకుంటే వాస్తవం. అది అది ఆల్రెడీ మాకు మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీ ఉంది ఉదాహరణకు, మాకు ఏమి రావు, కార్పొరేటర్లు తప్ప మాకు ఏమి లేవు. ఇప్పుడు మేడ్చల్ అంటేనేమో కార్పొరేట్ చైర్మన్లు ఉంటాయి, సర్పంచులు ఉంటాయి, ఎన్నో రకరకాల పదవులు ఉంటాయి. కానీ మాకు మా కూకట్పల్లి కేసేమో మాది కానీ గాంధీ గారిది కానీ మైనంపల్లి హనుమంతన్నది కానీ లేకపోతే ఉప్పల్ కానీ అన్నీ ఒకటి గేటర్ల కార్పొరేటర్ తప్ప ఇవి ఉండవు. పదవులు ఏమంటే జిల్లా పదవులు మాకు రావాలి, అవి కూడా ఆయన ఒక్కడే కొట్టుకోపోతున్నాడు. దాని మీద ఇంకోటి ఐదు మంది ముఖ్యమంత్రి గారు ఒకసారి చెప్పాడు అందరి ముందు కూడా, ఐదు మంది శాసనసభ్యులను కూర్చోబెట్టుకొని పదవులు పంచుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది, ఎవరెవరికి ఏమిచ్చుకో మాట్లాడాలని చెప్పి మంత్రి గారు ఆదేశాలు ఇచ్చిన ఆ మంత్రి గారు అనేటువంటి వ్యక్తి మనం పట్టించుకోకుండా ఏ ఏకపక్ష నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి దీని మీద ఒకసారి అధిష్టానానికి చెప్పాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇంత దీంట్లో వేరే ఏం లేదు. మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, అదే మా కేటీఆర్ గారి నాయకత్వం అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతాం, అన్ని రకాలు జరుగుతుంది. కాబట్టి కార్యకర్తలు కూడా చేయాలన్నటువంటి తపన ఆలోచనతో ఇది పెట్టుకోవడం జరిగింది.